Guppedantha Manasu సీరియల్ అయితే అయిపోయింది. ఇక బిగ్ బాస్ సీజన్ 8 హడావిడి మొత్తం మొదలైంది. ఇక కంటెస్టెంట్స్ రావడం, వాళ్ళ గురించి న్యూస్ ఇక ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంది. అయితే గుప్పెడంత మనసు సీరియల్ చాలా బాగా సాగుతూ ఉండేది. ఒక 6-7 నెలలు రిషి సార్ తన ఇంజూరీ కారణంగా ఎప్పుడైతే సీరియల్లోకి రాలేదో ఆ తర్వాత 7 మంత్స్కి ఖచ్చితంగా రిషి సార్ ఎంట్రీ ఇచ్చారు రంగాగా. అయితే రంగాగా ఎంట్రీ ఇచ్చిన రిషి సార్ స్టోరీ కూడా ఎన్ని రోజులో కంటిన్యూ చేయకుండా అక్కడతో ముగించేశారు. లాస్ట్లో అయితే మరీ కంగారుగా ఎక్కడికక్కడ ముగింపు ఇవ్వాలి అన్న ఉద్దేశంతో హడావిడిగా ముగించేశారా అనిపించేసింది స్టోరీ అయితే. ఒకవేళ అలా కనుక ముగించకపోయి ఉండుంటే రిషి సార్ రంగాగా ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆ రంగాగా కంటిన్యూ అవుతున్న స్టోరీ ఏ విధంగా ఉండేది అంటే, అక్కడ రంగాగా కంటిన్యూ అవుతున్న రిషి సార్, అంతేకాకుండా రంగా కూడా రిషి సారే అయ్యుండి ఇంకా స్టోరీ కంటిన్యూ చేసి ఉండుంటే రిషినే డ్యూయల్ రోల్లో చూపిస్తూ రంగా రిషి కూడా ఆ ఇద్దరు అంటూ చూపిస్తూ కథ కాస్త ముందుకు వెళుతూ ఉండేది. ఆ విధంగా అయితే చూపించి ఉండేవారని నేనైతే అనుకుంటున్నాను. లాస్ట్లో కూడా రంగా అంటే రిషిలా ఉండే వ్యక్తి అనే ఆలోచననే మన రిషి సార్ రంగాగా ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి కూడా మన మైండ్లో మెదులుతూ ఉంది. అయితే లాస్ట్ చేసి రంగా అనే వ్యక్తి ఎవరో ఒక వ్యక్తిని చూపించారు. కనీసం రిషి సార్కి ఆయనకి కనీసం దగ్గర పోలికలు కూడా లేవు, ఆయనే రంగా అంటూ చూపించడం. అంతేకాకుండా ఊళ్ళో అంతా కూడా ఈ రంగాన్ని ఎప్పటి నుంచో చూస్తున్నట్టు, చిన్నప్పటి నుంచి అక్కడే ఉండి బాగా అబ్జర్వ్ చేస్తున్నట్టు మాట్లాడిన మాటలన్నీ కూడా సీరియల్ ఎండింగ్కి వచ్చేసరికి అవన్నీ నిజం కాదన్నట్టుగా వచ్చినాయి. ఎందుకంటే ఎక్కడికి వసుధార వెళ్ళినా రంగా అంతా, రంగా ఎంత, రంగా అలా చేశాడు, రంగా ఇలా చేశాడు, ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ వ్యక్తితో ఎప్పటి నుంచో అనుబంధం ఉన్న వ్యక్తిగా ఉన్నారు. కేవలం 6-7 నెలల క్రితం మిస్ అయ్యి దొరికిన వ్యక్తి, 6-7 నెలల నుంచి పరిచయమైన వ్యక్తి గురించి అంత గట్టిగా ఏ వ్యక్తి చెప్పరు. ఒక ఊరంతా కూడా రంగా అంటే అసలు మాకు రేంజ్ అన్నట్టు చెప్పారు. కనీసం 6-7 నెలల పరిచయమైన వ్యక్తి గురించి ఆ విధంగా చెప్తారని నేను అనుకో. ఇక అసలు రిషి రంగానే కాదు, అలాంటి వ్యక్తిని అలా ఏ విధంగా ఊరంతా అదే విధంగా చెప్పిందో ఒక టైంలో వసుధార కూడా కన్ఫ్యూజ్ అయిపోయింది. నిజంగా ఏంటి రిషియా రంగాయా అని అంత కన్ఫ్యూజ్ చేశారు ఊరు వాళ్ళంతా. పోనీ ఇంత హడావిడి చేసి పోనీ అదేమన్నా ట్విస్ట్ ఉంది అంటే ఒకవేళ రంగా కూడా రిషిలాగే ఉండుంటే, చిన్నప్పటి నుంచి అక్కడ అతను ఉండుంటే ఈ మాటలన్నీ నిజం అవ్వడానికి కాస్త హోప్ ఇస్తూ ఉండేది. అసలు అది కూడా లేకుండా లాస్ట్లో ట్విస్ట్లో రిషి రంగా వేరు వేరైనా వేరే వ్యక్తిని చూపించి కథ కాస్త ముగించేశారు. ఇక సరోజ అప్పటిదాకా రంగా మా బావ, మా బావని తప్ప నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకోను, రంగా అంటేనే నాకు ఇష్టం అంటూ అన్నది. అలా ఆ వ్యక్తి రంగ కాదు అని తెలియగానే వాళ్ళ బావ ఎవరో అనగానే అతన్నే పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవడం ఏంటి, ఇది కూడా కన్విన్సింగ్గా లేదు. లాస్ట్లో హడావిడిగా ముగించారనిపించింది తప్ప చాలా లూప్ హోల్స్ ఇలా వదిలేశారు.
దానికి ఒక సరైన ముగింపు ఇవ్వలేదని అయితే అనిపించింది. ఏది ఏమైనప్పటికీ సీరియల్ అయితే అయిపోయింది. కానీ కొన్ని కొన్ని విశేషాలు మాత్రం మనం ఏ రోజుకి ఆ రోజు చెప్పుకుంటూ ఉందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.